నమస్తే అండి. మనం చూస్తున్నది తాటికాయలు. ఈ ఎండాకాలంలో మన ఊర్లలో తాటి చెట్లకు ఎక్కువగా ఈ తాటికాయలు కాస్తాయి. ఈ సెలవులకు పల్లెల్లోకి పోయేసి ఈ తాటి చెట్లు ఎక్కి తాటికాయలు చిన్నప్పుడు కొట్టుకొని తినేవాళ్ళం. అందువల్ల ఈ ఎండాకాలం ఈ తాటి ముంజలు తిన్నందువల్ల మన శరీరం చాలా చలువ చేస్తుంది. ప్రతి ఒక్కరూ ఈ సీజన్లో ఎక్కువ తాటికాయలు వస్తాయి కాబట్టి ముంజలు తిని ఎంజాయ్ చేయండి. చూడండి, తాటికాయలను ఏ విధంగా కట్ చేస్తున్నారు చూడండి. వాళ్లకు చాలా ఈజీగా చేస్తారు, వాళ్ళకు అనుభవం. ఈ సీజన్లో ఎక్కువగా తాటి చెట్లు ఎక్కి తాటికాయలు కోస్తుంటారు కాబట్టి అనుభవం ఎక్కువ. చూడండి, ఈ విధంగా కూడా కట్ చేసి తినొచ్చు తాటి ముంజలు. ఆ విధంగా కాకుండా తాటి ముంజలను తీసి తీసి కూడా తినొచ్చు. వాళ్ళు తీసేటప్పుడు చూడండి, ఒక్క డ్రాప్ కూడా అందులో నుంచి నీరు పోకుండా ఆ ముంజలను బయటకు తీస్తున్నారు. వాళ్లకు అనుభవం ఎక్కువ, అందువల్ల వాళ్ళు ఒక నిమిషంలోనే తాటి ముంజలను తీయగలరు. ఈ సీజన్లో ఎక్కువగా ఇవి వస్తుంటాయి మామూలుగా తాటి ముంజలు. ప్రతి ఒక్కరూ తినగలిగితే ఇందులో నీటి శాతం అధికంగా ఉంటుంది కాబట్టి మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ఈ డీహైడ్రేషన్కు గురి కాకుండా మన శరీరాన్ని కాపాడుద్ది. వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా తీశారంటే చూడండి తాటి ముంజలు. వీటిల్లో కొన్ని 2 ఉంటాయి, 3 ఉంటాయి, ఆ విధంగా ఉంటాయి అన్నమాట ఈ తాటి ముంజలు. మనం చూస్తుండగానే ఏ విధంగా కట్ చేస్తున్నాడు చూడండి, 1 మినిట్లో కట్ చేస్తున్నాడు. కత్తి కూడా అంత షార్ప్గా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఎక్కువగా అనుభవం. పల్లెల్లో మేము చిన్నప్పుడు కూడా తాటి చెట్లు ఎక్కి కొట్టి తినేవాళ్ళం అనమాట. సెలవులకి చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడు సిటీస్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొని తినాల్సి వస్తుంది. పల్లెల్లో అయితే ఎక్కువగా ఉంటాయి కాబట్టి పొలాల్లోకి పోయేసి తాటి ముంజలు ఈ సీజన్లో తినేవాళ్ళం. చూడండి ఎంత ఈజీగా తీస్తున్నాడంటే తాటి ముంజలను ఈజీగా తీస్తున్నాడు. ఈ తాటి ముంజలు తిన్నందువల్ల మన శరీరంలోని వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తాయి ఈ తాటి ముంజలు. వేసవిలో జీర్ణ సమస్యలు రాకుండా కూడా కాపాడుతాయి. చూడండి ఎంత ఈజీగా చేస్తున్నారంటే లేడీస్ కూడా అనుభవం వాళ్ళకి, అందువల్ల వాళ్ళు 1 మినిట్లో తాటికాయను కొట్టి ముంజలు తీసేయగలరు. ఈ డిహైడ్రేషన్ నుండి మనల్ని కాపాడి హెల్తీగా ఉంచుద్ది అనమాట ఈ వేసవిలో. ప్రకృతి మనకు ఎండాకాలం ఇస్తాయి కాబట్టి ఈ తాటికాయల్ని ముంజలను ఒక్కసారైనా ఈ సీజన్లో తినగలిగితే మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఈ వేసవిలో మాత్రమే దొరికే ప్రత్యేకమైనటువంటి ఈ తాటి ముంజలు ఇవి తింటే ఆరోగ్యంగా ఉండేదానికి వీలవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ వీటిని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.